పెద్దమందడి మండల కేంద్రంలో రాబోయే పార్లమెంటు ఎన్నికల ప్రచార సభకు స్వచ్ఛందంగా తరలివచ్చి మరి మీ బిడ్డనైన నన్ను ఈ నడిగడ్డలో పుట్టి కందనూరులో పెరిగి నల్లమలలో నడక నేర్చి చదువు నేర్చి మరి ఈరోజు 26 సంవత్సరాల పోలీసు సర్వీసు తర్వాత, ప్రభుత్వ ఉద్యోగం తర్వాత 7 సంవత్సరాల ఉద్యోగం ఇంకా మిగిలి ఉండగానే మరి మీ అందరి, మనందరి, మన ప్రాంత ప్రజల జీవితాలు, వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకొని వాళ్ళ గొంతుకగా ఢిల్లీలో మారడానికి వచ్చిన మీ బిడ్డను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. జై తెలంగాణ. ఈరోజు నిజంగా చాలా అదృష్టం, పెద్దలు, కృషి వలులు, అదేవిధంగా మరి telangana హరిత విప్లవ పితామహుడు, అదేవిధంగా ఈ వనపర్తి గడ్డను ఎవరూ చేయనంతగా గొప్పగా అభివృద్ధి చేసి దీన్ని 100 సంవత్సరాల ముందే మరి 100 సంవత్సరాల ముందుకు నెట్టిన పెద్దలు నిరంజన్ రెడ్డి గారు ఈరోజు నన్ను పార్లమెంటుకు పంపించే బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకోవడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం మిత్రులారా. మరి అదేవిధంగా మరి నాకన్నా ముందు వేదిక మీద ఉండి మాట్లాడిన శ్రీనివాస యాదవ్ గారు, వేణు గారు, మరెందరో పెద్దలు, అదేవిధంగా వేదిక కింద ఉన్న సీనియర్ నాయకులు, మీరందరూ కూడా మరి ఈ బాధ్యతను మీ భుజస్కంధాల మీద వేసుకుంటామని ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. మే 13వ తారీఖు నాడు యుద్ధం జరగబోతున్నది. 10 సంవత్సరాల నిజానికి 4 నెలల నయవంచనకు మధ్యలో యుద్ధం జరగబోతున్నది. 10 సంవత్సరాల నిజమైన ప్రజా సంక్షేమ పాలనకు 4 నెలల నయవంచక అబద్ధాల పాలనకు యుద్ధం జరగబోతున్నది. మే 13 నాడు పాలమూరు బిడ్డనని చెప్పుకుంటూ పాలమూరుకే తలవంపులు అబద్ధాలతో నయ వంచనతో తలవంపులు తెస్తున్న రేవంత్ రెడ్డికి, అదే విధంగా అదే పాలమూరులో పుట్టి మరి పాలమూరు అంటే మా వనపర్తికి వచ్చి చూడండి అసలైన పాలమూరు ఏ విధంగా ఉంటుందో, మా పెద్ద మందడికి వచ్చి చూడండి, మా గోపాల్పేటకు వచ్చి చూడండి, మా బుద్ధారంకి వచ్చి చూడండి, మా ఖిలా గణపురంకి వచ్చి చూడండి, రేవెల్లికి వచ్చి చూడండి, ఏదులకు వచ్చి చూడండి, ఏదుట్లకు వచ్చి చూడండి అని పాలమూరు బిడ్డలు తలెత్తుకునే విధంగా చేసిన నిరంజన్ రెడ్డి గారికి మధ్యలో యుద్ధం జరగబోతున్నది.
మరి పాలమూరు, మరి ప్రతి సభ మీద కూడా రేపు బిజినపల్లిలో కూడా రేవంత్ రెడ్డి నేను పాలమూరు బిడ్డననే డైలాగ్ కొట్టబోతున్నాడు. మరి ఈరోజు నిన్న భువనగిరిలో అనుకుంటా, భువనగిరిలో నా తర్వాత సీఎం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అంటున్నాడంటే రేవంత్ రెడ్డి ఓటమి ఒప్పుకున్నట్టే, అవునా కదా? మరి ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు 2023 నవంబర్లో, దానికన్నా ఒక 2 నెలల ముందు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇదే పెద్ద మండలంలో, గోపాల్పేట మండలంలో, telangana లో ప్రతి మండలంలో ఇంటింటికి పోయి 6 అబద్ధాలు అందరూ ప్రజలకు అతికేటట్టుగా చెప్పిండ్రు. నిజంగా నిరంజన్ రెడ్డి గారు గోపాల్పేటలో వారు ఇచ్చిన ప్రసంగం నిజంగా చరిత్రాత్మకం. ఆ మండలానికి, ఈ ప్రాంతానికి వారు చేసిన ఒక్కొక్క ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టులు తీసుకురావడం వెనుక ఒక నిర్విరామ కృషి, ఎన్నో అవమానాలు, ఎన్నో ఎదురీతలు, ఎన్నో అనుమానాలు, అవన్నీ తట్టుకొని కూడా ఈ ప్రాంతంలో ఎన్నో చారిత్రాత్మక ప్రాజెక్టులు తీసుకొస్తే ఈ కాంగ్రెస్ మోసగాళ్ళు ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరికి కూడా 6 అబద్ధాలు వివరించి మేము ఇవన్నీ చేయబోతున్నాం. డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు 15,000, అదే విధంగా మహిళలకు 2016 నుంచి 4,000 పింఛను, వృద్ధులకు, మహిళలకు 2,500 రూపాయల భృతి, విద్యార్థులకు 5 లక్షల విద్యార్థి చేయూత, రైతు కూలీలకు డబ్బు, ఈ విధంగా ఎన్నో అబద్ధాలు చెప్పి ఓట్లు దొంగిలించిండ్రు మిత్రులారా. మత్తు మందు చల్లి దొంగలే విధంగా అయితే మన మెడలో బంగారాన్ని గుంజుకొని పోతారో, చేతిలో గాజుల్లో గుంజుకొని పోతారో, మన జేబులో పైసలు కత్తిరించుకొని ఏ విధంగా తీసుకుపోతారో కాంగ్రెస్ నాయకులు ఆ విధంగా మనందరి విలువైన ఓటును దొంగిలించుకొని నిరంజన్ రెడ్డి గారి లాంటి గొప్ప మేధావులను మనకు దూరం చేసిండ్రు. కేసీఆర్ గారు లాంటి గొప్ప నాయకులను, వారి పరిపాలన దక్షతను telangana ప్రజలకు అందకుండా చేసింది. ఇలా ఎక్కడ పోయినరు కాంగ్రెస్ నాయకులు? వస్తున్నారా వాళ్ళు వాళ్ళ ఇళ్లకు? వస్తున్నారా? ఒక్క మీటింగ్ కూడా లేదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకో. ఇలా సిగ్గు లేకుండా బిజినేపల్లిలో పెట్టిండ్రు, వాళ్ళకి తెలుసు. బిజినేపల్లిలో పోలీసు, మీకు దమ్ముంటే పోలీసు బందోబస్తు లేకుండా మీటింగ్ పెట్టండి, అప్పుడు మీ సత్తా ఏంటో తెలుస్తుంది. మహిళలందరూ చీపురు కట్టలు పట్టుకొని బిజినేపల్లికి వస్తారని భయం. ఇలా ఏదులలో, చెన్నారంలో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎల్లూరు చెరువులో నీళ్లున్నాయి, కానీ ఏదుల పొలాల్లో నీళ్లు లేవు. 15 రోజులు నీళ్లు ఇవ్వండి కన్నీరు మున్నీరుగా విలపించి కాళ్ళ మీద పడ్డ కూడా నీళ్ళు లేకపోతే పనికి రాని తాలు గింజలతోని అలా వడ్లు కళ్ళాలకు వచ్చినాయి. మరి ఇది పరిస్థితి. మరి ఎక్కడున్నాడు ముఖ్యమంత్రి? ఇకపోతే పెద్దలు నిరంజన్ రెడ్డి గారు నా గురుకుల పాఠశాల గురించి చెప్పిండ్రు. నేను ఇదే 10 మంది కేంద్రంగా నేను ఇక్కడే స్పీచ్ ఇచ్చిన ఇంతకుముందు. మిత్రులారా, ఒకప్పుడు కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలకు అందులో చదువుకునే విద్యార్థులు కేవలం 110, 130 గురుకుల పాఠశాలలు ఉండేవి. ఈ రోజు telangana లో 1000 గురుకుల పాఠశాలలు పెట్టిండ్రు. 1000 గురుకుల పాఠశాలలు. ఒకప్పుడు జైళ్ళల్లో ఉండే ఖైదీల కన్నా తక్కువ డబ్బు ఇచ్చి పిల్లలకు తిండి పెట్టేటోళ్ళు. నేను జైళ్ళల్లోకి పోయిన మిత్రులారా, ఖైదీగా కాదు, ఒక ఆఫీసర్గా పోయిన జైళ్ళకు పోయి చూస్తే ఖైదీలకు వారానికి మటను లేకపోతే చికెను రకరకాల వంటకాలు ఇచ్చి ఖైదీలను అల్లులలాగా చూసుకుంటారు. ఆనాడు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చినామంటే ఇది ఎట్లయితుంది, బడులు ఎక్కువైతే జైళ్ళు సంఖ్య తక్కువైతుంది, అందుకొరకు మనం జైళ్ళ సంఖ్య తగ్గించాలి, బడుల సంఖ్య పెంచాలని చెప్పి 1000 గురుకుల పాఠశాలలు పెట్టి 10 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేదలు అందరికీ గురుకుల పాఠశాలలు పెట్టి విద్యార్థులకు గొప్పగా చదివించి ఒక్కొక్క విద్యార్థి మీద సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఖర్చు చేసిండు. మీరు పోయి శ్రీ చైతన్య చూడండి, నారాయణ చూడండి, ఒక్కొక్కరి దగ్గర నుంచి 2,75,000 రూపాయలు తీసుకుంటారు. 2,75,000 రూపాయలు తీసుకొని తల్లిదండ్రులు ఒక్క పైసా తక్కువ ఇచ్చినా పిల్లగానికి హాల్ టికెట్ ఇవ్వకుండా బయట నిలబెడతారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇదంతా కాదు, మన ప్రభుత్వమే వీళ్ళకు డబ్బు కట్టి మనమే తల్లిదండ్రులుగా ఈ పిల్లలను పెంచుదామని చెప్పి వాళ్ళందరినీ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేస్తే ఈ రోజు ప్రతి కాలేజీ నుంచి, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి, ప్రతి కాలేజీ నుంచి 400 నుంచి 300 నుంచి 400 మంది డాక్టర్లు అవుతున్నారు, వేల మంది ఇంజనీర్లు అవుతున్నారు. ఇక ఇక్కడ కట్ చేస్తే అబద్ధాలు చెప్పి అధికార పీఠం మీదకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి నిర్వాకం కూడా ఒక్క నిమిషం వినండి, ఎందుకంటే ఇవి మనం ఇంటింటికి పోయినప్పుడు చెప్పాల్సిన విషయం. మొన్న భువనగిరిలో 2 నెలల క్రితం ఇద్దరు అమ్మాయిలు, వైష్ణవి మరియు భవ్యశ్రీ, వీళ్ళిద్దరు వాళ్ళ ఉపాధ్యాయురాలు సరిగా చదవడం లేదు ఎందుకు అని చెప్పి ఘోరంగా అవమానించినందువల్ల, మీ పేదవాళ్ళంతా ఈ విధంగానే ఉంటారు అని చెప్పి అవమానించినందువల్ల మంచం మీదకి ఎక్కి ఉరేసుకొని చచ్చిపోయినారు 1 గంటకు.
ఒంటి గంటకు ఉరేసుకొని చనిపోతే ఆ శాఖ మంత్రి ఏ అధికారి కూడా పోలేదు. తల్లిదండ్రులను కొట్టి తల్లిదండ్రులకు తెలవకుండా బాడీలు ఆగ మేఘాల మీద పోస్ట్ మార్టం చేసి ఊరికి పంపించింది. అదే విధంగా ఈ ఉగాది 9వ తారీఖు నాడు, ఏప్రిల్ 9 నాడు, ఇదే ఉగాది, ఈ ఉగాది నాడు శ్రీకాంత్ అనే ఒక 6వ తరగతి పిల్లవాడు విషాహారానికి గురైతే, దాదాపు 50 మంది విషాహారానికి గురైతే 2 రోజుల వరకు, అంటే 9వ తారీఖు నాడు విషాహారం గురై విద్యార్థులందరికీ వాంతులు విరోచనాలు అయితే 12వ తారీఖు నాడు మాత్రమే 20 మంది విద్యార్థులను భువనగిరి హాస్పిటల్లో చేర్పించిండు. అందులో 4 రోజులు పిల్లల్ని పెడితే అందులో శ్రీకాంత్ అనే పిల్లవాడు చనిపోయిండు. ఆరోగ్యం బాగుండే విద్యార్థి చనిపోయిండు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నాయా అంటే, ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు విద్యార్థుల ప్రాణాలు బాగా ఉండాలని 24 గంటలు 325 రోజులు కంట్రోల్ రూమ్ పెట్టి పిల్లలు ఇంటికి వచ్చిన సెలవులకు ఇంటి దగ్గరికి డాక్టర్లను పంపించి వాళ్లకు టాబ్లెట్లు ఇచ్చి, ఎందుకంటే మూర్ఛ రోగం టాబ్లెట్లు రోజు తీసుకోవాలి. రోజు కంట్రోల్ రూమ్ నుంచి పెద్ద మందిలో ఒక గ్రామానికి పోయి డాక్టర్లు మీ పిల్లలకు మూర్ఛ రోగం ఉన్నది, దయచేసి మందులు వేయండి అని చెప్పిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. విషాహారం తిని పిల్లలు హాస్పిటల్ పడి చనిపోతే కనీసం ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వని హృదయం లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీకు ఎవరు కావాలి? ఎవరు కావాలి? మరి పోయిన అసెంబ్లీ ఎలక్షన్లు మళ్ళీ రావు, కానీ ఇప్పుడు మనకు అద్భుతమైన అవకాశం భారత రాజ్యాంగం కల్పించింది. అదే పార్లమెంట్ ఎన్నికలు. మే 13వ తారీఖు నాటికి ఈ రోజు కరెక్ట్ గా 20 రోజులు ఉన్నది మిత్రులారా. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ అబద్ధాలు చెప్పిండ్రో మనం నిజాలు చెప్పుతూ ప్రజల దగ్గరికి పోయి ప్రతి ఇంటికి, ప్రతి రైతు వరికల్లానికి, ప్రతి ఉపాధి హామీ కూలీలు పనిచేసే చోటుకి, ప్రతి అడ్డాలకు, ప్రతి మార్కెట్ యార్డ్లకు, ప్రతి బస్ స్టాండ్కు, ప్రతి ఇంటికి కూడా సాయంత్రం పూట పోయి రచ్చబండల దగ్గర ఎక్కడ వీలైతే అక్కడ ఈ 20 రోజులు నిద్రాహారాలు మాని మనం ప్రజలకు మనం చేసిన గొప్ప పని, అదే విధంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన గొప్ప నయ వంచన మోసం గురించి ప్రజలకు చక్కగా వివరించి పార్లమెంటు ఎన్నికల్లో ఏ గుర్తుకు ఓటేయించాలి? రెండు చేతులెత్తి చెప్పండి. అన్నా మీరు కోపంగా ఉన్నారు? ఫోన్ వచ్చింది ఏంది రేవంత్ రెడ్డి నుంచి?
గట్టిగా రెండు చేతులు ఎత్తండి. అమ్మా అక్క మీరు కూడా దయచేసి. వచ్చిందా మరి తులం బంగారం వచ్చిందా అమ్మా? వచ్చిందా? 4000 పింఛను రాలేదు. మరి రెండు చేతులు ఎత్తండి దయచేసి, రెండు చేతులు ఎత్తండి. కారు గుర్తుకే. మిత్రులారా, మీరు నన్ను పార్లమెంటుకు పంపించిన తర్వాత, ఎంపీగా పంపించిన తర్వాత పెద్దలు నిరంజన్ రెడ్డి గారు మేధావి, కృషివలుడు, మొండిగా ప్రజల కోసం మాత్రమే పనిచేసే నాయకుడు, వారి కుడి భుజంగా ఉంటాను మిత్రులారా. వారి మార్గదర్శనంలో తప్పకుండా పార్లమెంటులో 283 రోజులు పార్లమెంట్ నడిస్తే అన్ని రోజులు కూడా మీ గురించే ప్రశ్నలు అడుగుతూ ఢిల్లీలో ఏ ఆఫీసులో ఎన్ని వేల కోట్ల రూపాయల డబ్బులున్నాయి, ఆ డబ్బులు ఏ విధంగా మన పెద్ద మందడికి పట్టుకురావాలి, గోపాల్పేటకు పట్టుకురావాలి, బుద్ధారం పట్టుకురావాలి, కిలా గణపురంకు తీసుకురావాలి, రేవెల్లికి తీసుకురావాలి అని వారి మార్గదర్శనంలో తీసుకొచ్చి మనందరి జీవితాలు బాగుపడే విధంగా ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, నేను సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాలలో పనిచేసేటప్పుడు సెక్రటరీగా, అందులో అమ్మాయి రాణి అనే ఒక అమ్మాయి ఈరోజు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో, కూలీల బిడ్డ, సాఫ్ట్వేర్ కంపెనీలో సంవత్సరానికి 33 లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నారు. రైతు కూలీల బిడ్డ. ఇలా ఏదులలో వరి కళ్ళల్లోకి పోతే, అదే చిన్నారం వరి కళ్ళల్లోకి పోతే రైతుల కళ్ళల్లో ఎండిపోయినాయి. అంటే కన్నీళ్లు రావడానికి కూడా కన్నీళ్లు లేవు అక్కడ. ఒక అనిశ్చితి, నా పంటకు ధర వస్తుందో రాదో, నాకు నీళ్లు వస్తుందో రావో, ధర అంటే దొరుకుతుందో దొరకదో, రైస్ మిల్లరు తీసుకుంటాడో తీసుకోడో అన్న అనిశ్చిత పరిస్థితుల్లో ఆ కుటుంబాలు రాణి లాంటి అమ్మాయి పుడితే రైతుల జీవితాలు ఎంత సంతోషంగా ఉంటాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. రైతు కూలీల జీవితాలు ఎంత సంతోషంగా ఉంటాయో ఆలోచించండి. డాక్టర్లు, వేల మంది డాక్టర్లు తయారయ్యారు. ఒక్కొక్క డాక్టరు కనీసం 50,000 రూపాయలు నెలకు సంపాదించుకుంటారు. ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక ఇంజనీర్ వచ్చి వాళ్ళు assistant executive engineer, software engineer, ఇంకా ఏదైనా గొప్ప ఉద్యోగం చేస్తే వాళ్ళ జీవితాలు ఎంత బాగుంటాయి చూడండి. ఏ బస్ ఎక్కి ఎర్ర బస్సు ఎక్కలేని పిల్లలు రేపు విమానం ఎక్కి విదేశాలకు పోయి నెల జీతం డాలర్లలో తీసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. అవన్నీ మన ప్రాంతానికి సైనిక పాఠశాలలు. ఇవాళ గోపాల్పేటలో ఒక గురుకులం ఉన్నది, పెద్ద మందడిలో ఒక గురుకులం ఉన్నది. అదే విధంగా సైనిక పాఠశాలలు, నవోదయ పాఠశాలలు, అదే విధంగా ఏకలవ్య మోడల్ పాఠశాలలు, ఎన్నో పాఠశాలలు మన ప్రాంతానికి తీసుకొచ్చి మన ప్రాంతాన్ని చదువులకు ఒక పర్యాటక, చదువులకు ఒక మక్కాలాగా తయారు చేసే అవకాశం మనకున్నది. పెద్దలు నిరంజన్ రెడ్డి గారు వనపర్తికి ఎన్నో కళాశాలలు తీసుకొని వచ్చింది. Engineering college, nursing college, fisheries college, agriculture college, అదేవిధంగా మెడికల్ కాలేజ్, ఇంకా ఎన్నో కళాశాలలు తీసుకొచ్చిండ్రు. మిత్రులారా, రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా చేయవచ్చు. ఈ కళాశాలల నుంచి ఉత్పత్తి అయిన విద్యార్థులందరికీ ఈ ప్రాంతంలోనే గొప్పగా ఉపాధి కల్పించేలా పారిశ్రామిక కారిడార్లను ఇక్కడ పెట్టవచ్చు. మనకు ఉండాల్సిందంతా మన గుండెలో చెయ్యాలన్న సంకల్పం. మరి ఇంతకు ముందు ఎంపీగా ఉన్న రాములు గారు ఏం చేసిండ్రు? ఆయన 222 రోజులు పార్లమెంటుకు పోతే కేవలం 6 నిమిషాలు మాత్రమే నోరెత్తిండ్రు. ఆయన ముఖమే తెలియదు అంటున్నాడు. 6 నిమిషాలు మాత్రమే ఆయన ప్రశ్నలు అడిగిండు. మరి 222 రోజులు ఏం చేసిండో ఆలోచించండి. ఇక మల్లు రవి గారు ఈ ప్రాంతానికి ఒక ముళ్ళు. ఆయన మల్లు కాదు, ఆయన ముళ్ళు. అవునా? ఎంతమంది ఒప్పుకుంటారు? మల్లు వెనక్కి మల్లు అని అంటున్నది వనపర్తి గడ్డ. అవునా? మల్లు ఇంకా వెనక్కి మల్లు, నువ్వు చాలు బాబు ఇంక వెళ్ళిపో అని చెప్పి, నువ్వు ముళ్ళువు, నువ్వు మల్లు వెనక్కి అని అంటున్నది. మరి కావాలి ఆయన ఎక్కడో ఖమ్మంలో పుట్టి పెద్ద మందికి ఆయన అవసరం ఉన్నదా? ఉన్నదా? లేదు మిత్రులారా. అందుకొరకే ఈ విషయాలన్నీ కూడా దయచేసి మీరు ప్రజలకు చెప్పాలి. ఈ మధ్య కాలంలో బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు కొత్తగా, వాళ్ళు వచ్చి మాకు 400 సీట్లు ఉంటాయి, 400 మనందరం కూడా దేవుళ్ళని పూజిస్తాం, శ్రీరాముని పూజిస్తాం, శ్రీకృష్ణుని పూజిస్తాం, ఆంజనేయ స్వామిని పూజిస్తాం. ఈ బీజేపీ వాళ్ళు రాకముందు నుంచే వేల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు నేటి వరకు ఆ దేవుళ్ళను పూజిస్తూనే ఉన్న మిత్రులారా. వీళ్ళు కొత్తగా వచ్చి మనకు మళ్ళీ ఈ విధంగా పూజించాలి, ఆ విధంగా పూజించాలి నేర్పిస్తూనే మాకు 400 సీట్లు ఇవ్వండి, మేము భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని అంటున్నారు. మరి భారత రాజ్యాంగాన్ని రద్దు చేద్దామా? రద్దు చేద్దామా? మిత్రులారా, దయచేసి బొందల పడకండి. ఈ విషయం మరి ముఖ్యంగా చెప్పాలి. భారత రాజ్యాంగం రద్దయితే పేద వర్గాలకు చదువుకునే అవకాశం పోతుంది, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం పోతుంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉండవు ఉద్యోగాలు. మొత్తం కూడా సంపదంతా అదానీ దగ్గరికో, అంబానీ దగ్గరికో, ఇంకొకరి దగ్గరికో పోతుంది తప్ప ఈ రాష్ట్రాల సంపదంతా గుజరాత్ లో నరేంద్ర మోడీ, అమిత్ షాల దగ్గరికి పోతుంది తప్ప మన దగ్గరికి రాదు.
మళ్ళొకసారి ఆలోచించండి. ఈ కమలం గుర్తుకు ఓటేయమని చెప్పడానికి వచ్చే బీజేపీ వాళ్ళు నిలదీయండి. మీరు ఎందుకు రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకుంటున్నారు? మీరు ఎందుకు మా రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటున్నారు? మీరు ఎందుకు మా ఉద్యోగాలు తీయాలని అనుకుంటున్నారు? వీటన్నిటి మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళను మన ఊర్లలోకి రాని వాళ్ళ మిత్రులారా. ఇవాళ మేము వాళ్ళు కిషన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఆరోగ్యం బాగలేకపోయినా కట్టె పట్టుకొని కూతురు జైల్లో ఉంటే తండ్రికి ఎంత బాధ ఉంటుందో మీకు తెలియాలి. కూతురు జైల్లో ఉన్నా ఆరోగ్యం బాగలేకపోయినా బస్సులో తండాలకు పోయి రైతుల బాధలు తెలుసుకునే ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఇక కిషన్ రెడ్డి అని భారతీయ జనతా పార్టీకి మరి ఆయన ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన దీక్ష, వీళ్ళందరూ రైతులు దీక్ష చేస్తున్నారు, మనం చేయకపోతే ఇజ్జత్ పోతుందని ఎయిర్ కండిషన్ రూమ్ లో దీక్ష చేస్తున్నాడు ఆయన. ఏసీ రూమ్లలో దీక్ష చేస్తున్నాడు కిషన్ రెడ్డి, బండి సంజయ్. సో మిత్రులారా, రైతు వ్యతిరేక పార్టీ బీజేపీ. కేంద్రంలో రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చింది బీజేపీ. రైతుల శ్రమను వ్యాపారస్తులకు, నల్ల వ్యాపారస్తులకు కట్టబెట్టింది, దోపిడీ చేసి కట్టబెట్టడానికి కుట్ర చేసింది బీజేపీ. మరి పోరాటం చేస్తున్న రైతుల మీద బుల్డోజర్లు ఎక్కించింది బీజేపీ. లక్నోలో, లఖింపూర్ ఖేరీలో రైతులందరూ నడుచుకుంటూ పోతుంటే వాళ్ళ మీద కార్లు నడిపి నలుగురు రైతులను ఘోరంగా చంపిన ఘోరమైన చరిత్ర ఉన్న బీజేపీ. ఏద్దామా బీజేపీకి ఓటు? రెండు చేతులు ఎత్తి చెప్పండి అన్నలారా. లాస్ట్ లో మీరు ఎత్తులేరు. కిషన్ రెడ్డి ఏమైనా ఫోన్ చేసిండా? బండి సంజయ్ ఇట్లా ఫోన్ చేసిండా? దయచేసి మరొక్కసారి ఆలోచించండి. మనం బీజేపీ వద్దు, కాంగ్రెస్ వద్దు. వీళ్ళిద్దరూ బడే బాయ్ చోటే బాయ్ సంబంధం. వీళ్ళిద్దరు కూడా దొంగలే. మిత్రులారా, కరీంనగర్ లో ఇప్పటి వరకు కూడా పార్లమెంటు అభ్యర్థిని కాంగ్రెస్ ప్రకటించలేదు. ఎందుకో తెలుసా? బండి సంజయ్ని గెలిపియాలని రేవంత్ రెడ్డికి ఆర్డర్ వచ్చింది నరేంద్ర మోడీ దగ్గర నుంచి. మరి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎట్లా వేరు వేరు అవుతారు? అందుకొరకే ఈ కుట్రలన్నీ కూడా మీరు గమనించి రాబోయే ఎలక్షన్లలో ఈ ప్రాంతం అంతా కూడా, telangana అంతా, మరి ముఖ్యంగా మన వనపర్తి ప్రాంతం అంతా కూడా వన్ సైడెడ్ గా ఏ గుర్తుకేయాలి? లాస్ట్ టైం రెండు చేతులు ఎత్తండి మిత్రులు, అదే ఆశీర్వాదం అనుకుంటా. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you. జై telangana.